నమస్తే. ఈరోజు వేదమంత్రము ఓం ఏ త్వా దేవోస్త్రికం మన్యమానాః పాపాభద్రముపజీవంతి ప్రజాః నా దూడ్యే అనుదదాసి వామం బృహస్పతే చయన ఇత్పియామం. ఋగ్వేదంలో ఈ మంత్రం ఉన్నది. భావార్థము అందరము తెలుసుకుందాం. పరమేశ్వరుడు వేదం ద్వారా మనం ఎలా జీవించాలి, ఎట్లా సుఖపడాలి అని మనకు ఈ వేదము ద్వారానే తెలియజేశాడు. ఇదే నిజమైన మార్గము. కావున అందరూ శ్రద్ధగా వినాలి. ఓ దేవా, దుర్బుద్ధి గలవారు ఇతరమును కాంచకుండా అందులై నీచే ఇయ్యబడినటువంటి భోగ్య వస్తువులను అనుభవించుచున్నారే కానీ కర్తవ్య కర్మలను చేయుటలేదు. ఎవరైతే ఇక్కడ పరమేశ్వరుడు చెప్తున్నాడు, దుర్బుద్ధి కలిగిన వాడు కర్తవ్య కర్మలను చేయుడు, కానీ పరమేశ్వరుడు ఇచ్చినటువంటి ఈ ప్రకృతితో వాడు భోగ్యములను అనుభవిస్తున్నాడంట. వారు నిన్ను బోలాశంకరుడుగా తలచి ఈ సంపదలను దోచుకొని తినుచున్నారు. చూడు, స్పష్టంగా భగవద్గీత మొత్తం ఈ యొక్క మంత్రం మీద ఆధారపడి ఉంది. ఈ వేద మంత్రంలోనే భగవద్గీత అంతా చెప్పబడింది. స్పష్టంగా చెప్తున్నాడు, కర్తవ్య కర్మలు చేయకుండా ఏ వ్యక్తి భుజించేటటువంటి అధికారం లేదు, కర్తవ్య కర్మలు చేయని వానికి సుఖము లేదని భగవద్గీత మొత్తంలో కృష్ణుడు చెప్పాడు. అదే ఈ మంత్రంలో చెప్పబడతా ఉంది. ఏమని చెప్పబడతా ఉంది? కర్తవ్య కర్మలు చేయకుండా నిన్ను బోలాశంకరుడుగా తలచి నీ సంపదలను దోచుకొని తినుచున్నారంట. అంటే ఎవడైతే కర్తవ్య కర్మలు చేయడో వాడు భగవంతుని సంపదను దోచుకుని వాడంట. భోగప్రాప్తికి రహస్య కారణమైనటువంటి భోగయజ్ఞముల అవినాభావ సంబంధమును గుర్తించుటలేదు. మనము భోగములను అనుభవించుచున్నచో ప్రకృతిలో భోగ వస్తువులు తగ్గుచుండును. ఆ తగ్గిపోవుటను యజ్ఞక్రియల ద్వారా కర్తవ్య కర్మల ద్వారా పూర్తి చేయకున్నచో ఫలములనిచ్చు వృక్షమునకే హాని కలుగును. అంటే మనం ఊరికే భోగించుతూ పోయినామనుకోండి, చివరికి ఏమి లేకుండా పోతాయి.
అట్లా కాకుండా యజ్ఞ కర్మలను కర్తవ్య కర్మలు చేస్తే ఆ యొక్క మనం ఏదైతే భోగించి ఉంటామో అవి మళ్ళీ రికవరీ అవుతాయి అని ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు అనమాట. ఒకవేళ కర్తవ్య కర్మలు చేయకపోతే ఆ ఫలములను ఇచ్చేటటువంటి వృక్షముకే హాని కలుగును. యజ్ఞము చేయక కేవలము భోగములను అనుభవించువాడు పాపి. యజ్ఞం చేయకుండా ఎవరైతే ఆహారము భోగము సుఖాలు అనుభవిస్తుంటాడో వాళ్ళంతా పాపులే. అయితే ఇప్పుడు మనము లోక దృష్టిలో మనం గమనిస్తే ఎవరు యజ్ఞం చేస్తున్నారు? ఒక్క ఆర్య సమాజికులు మాత్రమే యజ్ఞం చేస్తున్నారు, మిగతా వాళ్ళు ఎవరు చేయట్లేదు. వాళ్ళందరూ పాపులే భగవంతుని దృష్టిలో. సూక్ష్మ దృష్టితో చూచిన పాపముల యొక్క అన్నిటికీ మూలమిదియే. అంటే యజ్ఞము చేస్తే నీవు పాపము నుంచి విముక్తునివైతావు, లేకపోతే సమస్త పాపములకు మూలం ఇదే అంటున్నాడు భగవంతుడు. పాప భావన గల పాపి కర్తవ్య కర్మలను చేయకయే శ్రేష్టమగుని ఆశ్రయము వలన జీవింపదలచి కొంతకాలమే జీవింపగలరు. ఎవరైతే ఈ విధంగా పాప భావన కలిగి ఉన్నటువంటి వారు ఆ యొక్క కొంతకాలమే జీవిస్తారు వాళ్ళు. ఎందుకంటే కర్తవ్య కర్మలను చేయరు కాబట్టి వాళ్ళకు ఎక్కువ కాలం జీవించలేరు అనే విషయాన్ని కూడా ఇక్కడ పరమాత్ముడు చెప్తున్నాడు. యజ్ఞము చేయక భోగములు ఎట్లు చేకూరును? ఆవును మేపనిదే పాలు ఎట్లు ఇవ్వచ్చును? కావున నీవు అట్టి వారికి సంపదలు ఇయ్యక నిరోధించి నశింపజేయుదువు. ఇక్కడ భగవంతుడు స్పష్టంగా చెప్తున్నాడు, అందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి. యజ్ఞము చేయకుండా ఉన్నటువంటి వాళ్ళను మాత్రం పరమాత్ముడు వాళ్ళను నశింపచేస్తాడు అని ఇక్కడ స్పష్టంగా చెప్తున్నాడు. వాళ్ళు నశిస్తారు, వృద్ధి కారు. భోగములు అనుభవించువానికి ఈ యొక్క సత్య విధానం వలన భోగప్రాప్తికి అవరోధము కలిగినప్పుడు క్రుద్ధుడై నానావిధ హింసలు చేసి భోగములు అనుభవింపకోరును. ఒకవేళ వాని యొక్క ఏదైనా వాడు భోగాలు అనుభవించే టైంలో ఏదైనా వానికి అవరోధాలు గిన కలిగితే వాడు క్రుద్ధుడై ఎన్ని హింసలు చేయడానికైనా వాడు వెనకాడడంట. ఎందుకు? వాడు భోగంలో మునిగి ఉన్నాడు కాబట్టి. ఆ సమయములో ఓ బృహస్పతి, నీవు వానిని నశింపజేయదు. అట్ల వాడు ఎక్కువ హింసలు చేసినప్పుడు పరమాత్మ వాడిని నశింపజేస్తాడంట. ఎందుకు? వాడు ఆ భోగ లాలసలో మునిగి ఉన్నాడు. నీవు అట్లు చేయకున్నా నీ బృహస్పతి పంచమును పాలింపలేవు. చలింపని ఇట్టి న్యాయము ద్వారా నీవు బ్రహ్మాండమును పాలించుచున్నావు. అంటే ఇక్కడ స్పష్టంగా చెప్తా, బృహస్పతి అంటే గిన పరమేశ్వరుడు న్యాయంగా వర్తిస్తాడు. ఎట్లా ఎవడు ఎక్కువ హింసలు చేస్తుంటాడో వాడిని నశింపజేస్తాడంట.
అంటే యజ్ఞములు చేయకుండా ఉత్త భోగం కొరకు హింసలు చేసే మార్గం ప్రవృత్తిలో ఉంటే వాడు నశిస్తాడు అని స్పష్టంగా చెప్తున్నాడు. పరమాత్ముని యొక్క గుణం అంట అది ఒకటి. కావున అందరూ గుర్తుపెట్టుకోండి, ఈ యొక్క యజ్ఞము చేసి ఆ యొక్క కర్తవ్య కర్మల ద్వారా మనం భగవంతుని యొక్క కృపను పొందాలి, లేకపోతే పాపులమై ఆ యొక్క నశించిపోతాము అనే విషయాన్ని ఈ మంత్రం ద్వారా మానవులకు పరమాత్ముని యొక్క ఆదేశం చేస్తున్నాడు. అందరూ గ్రహించాలి. ఓం తత్ సత్.